మన తెలుగులం కాబట్టి ప్రతి ఒక్కరు you have to share this link in your Insta stories and please do encourage independent artist from Telugu. Can you guys do that? And it would be great help for us. Thank you so much.
Rahul, నేను నీకు మళ్ళీ చూపిస్తాను మహబూబ్ డార్లింగ్ సాంగ్. కానీ మహబూబ్ డార్లింగ్ రోజు చూస్తూనే ఉన్నాడు సాంగ్. నా తర్వాత నాకంటే ఎవరు చూసారంటే మహబూబ్ డార్లింగ్. ఎందుకంటే సేమ్ నెక్స్ట్ రాబోతుంది మనోడిది సాంగ్. ఆ సాంగ్ చేసేది కూడా మనోడే కాబట్టి. How do you like it, darling?
తెలుగుడి beat మీ అందరికి ఎలా అనిపించింది? నేను యాక్చువల్లీ నా సాంగ్ రిలీజ్ అవుతుంది. నా సాంగ్ ఎన్నిసార్లు విన్నానో తెలుగుడి బీట్ అన్నిసార్లు విన్నాను రోజు. నా సాంగ్ తర్వాత మీరు షూట్ చేశారు, ఎడిట్ చేశారు, రిలీజ్ కూడా అయిపోతుంది. మాది ఇంకా నాది ఎడిట్ చేయట్లేదు వీడు నా సాంగ్. సో నాకైతే చాలా చాలా నచ్చింది ఈ సాంగ్. మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేసి తెలుగుడి బీట్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. Because Noel bro ఈ సాంగ్ కోసం చాలా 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 కష్టపడ్డారు. I wish ఈ సాంగ్ మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Bhargav, all the best for you also. చాలా కష్టపడ్డావు ఈ సాంగ్కి. అంతే, thank you so much, love you all. But me energy మాత్రం క్రేజీ. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇంత ఎనర్జీ చూస్తుంటే. Because hello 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 hello, because Telugu independent మూవీస్కి వచ్చే support, but we're trying our best to give that quality of content, audio wise కానీ వీడియో వైజ్ కానీ. So we're keeping lot of efforts. ఈ వీడియో వెనకాల కూడా ఆ కొరియోగ్రఫీకి కానీ కాస్ట్యూమ్స్ కానీ చాలా ఎఫర్ట్ ఉంది. ప్లీజ్ మీరందరూ ఆ వీడియోని చూసి షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకున్నాను. Love you all.
First of all, thank you so much Noel అన్న. Thank you for the opportunity. చాలా హార్డ్ వర్క్ చేశారు నోయల్ అన్న దీని గురించి, నాకు తెలుసు. నెక్స్ట్ భార్గవ్ బ్రో చాలా కష్టపడ్డారు. మాస్టర్ సుబ్బు మాస్టర్ చాలా చాలా బాగా చేశారు, చాలా బాగా వచ్చింది.
అందరికీ నమస్కారం.